నాకు అద్దాం అందుకే పంపించేశాను నేనున్నారే ఒరే వర్షంలో ఏంట్రా లోపలికి రా అమ్మా నువ్వు నాన్నెప్పుడైనా మిస్సేవా ఇప్పుడు అవన్నీ ఎందుకు ఎప్పుడైనా నువ్వు అన్న హ్యాపీగా ఉండేదాన్ని ఇలాంటి వధా మాటలు మాట్లాడేవంటే కొడతాను నిజం చెప్పనా నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బాగుండు ఎత్తుకుని పెంచాలంది

హలో నెంబర్ కన్ఫర్మ్ చేశారు మరి పేరు వైశాలి చెర్కురి హౌ many టైమ్స్ డు ఆస్క్ మీ ది సేమ్ క్వశ్చన్ హలో పేరు చెప్పు మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసి వద్దాం కదా నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్ లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు హాయ్ ఆఫర్ నచ్చితే ఊహు అను నచ్చకపోతే ఊహు అను అంతేగాని చుట్టూ జనాలు ఉన్నారు కదా ఓవర్ యాక్టింగ్ చేసాం ఏదో రోజు నెట్వర్క్ టెంపేస్లో దొరుకుతావు అప్పుడు అరే జమిని చూసారా ఛాన్సే లేదు ఆయన ఎక్కడ పోలీస్ స్టేషన్ రా కన్ఫర్మ్ ఇంపాసిబుల్ నా ల్యాప్‌టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళలేదు అరే మీరేంటండి ఇక్కడ రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది ల్యాప్‌టాప్ నా పరిస్థితి ఏంటి ఏరా జమిని ఛాన్సే లేదు స్టైలు ఇక్కడ కొంతమంది రౌడీ వెదవాలు ఉన్నారు వాడు ఏం మాట్లాడుతున్నారు వాడికే అని తెలుసా కిల్డమ్ రైట్ దేర్ ఇలాంటి రౌడీ వెదవాన్ని ఊరి తీయాలి ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనే ఛాన్సే లేదు ఇటు వాళ్ళకని చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీపు ఇలా ఉన్నాడు మేడం వెళ్ళిపోయారండి

ఎప్పటికనా తెలుసుకున్నావా లేదా ఏదో చెప్తాం గుర్తొచ్చు ఎక్కడ గుర్తుంటారు మనం పోలీస్ స్టేషన్ సార్ ఇంకా ఏం గుర్తు రాలేదా ఏ రాజీ బ్యారెడ్ సార్

మీరే సార్ మేడం ఇంపేక మీరే సార్ ఇందాక అమ్మాయితో ఉంది నేను అవును వీళ్ళని కొట్టింది వేరే వాడు కదా ఇప్పుడు వాళ్ళని కొట్టింది మీరే కదా కొట్టింది నేనే కానీ మేడంతో ఉంది వేరే వాడు కదా మేడంతో ఉన్నది వేరే వాడా మరి వాడు పర్స్ కొట్టే సరే తప్పుకోరా తెలుసుకోండ్రా ఏం పిక్ తో తొక్క సార్ ఇద్దరు ఒకటే కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి మేడంకి తెలిసే ఛాన్సే లేదన్నమాట బాబు ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అర్థమైందిగా అర్థమైంది సార్ సిస్టర్ సిస్టర్ ఏమైంది ఈ జెబ్బలేంటి ఓటి వచ్చింది మా కుర్తొచ్చేలా కుట్టాడమ్మ అప్పుడు తెలిసింది పోయిన జనంలో నువ్వు వచ్చెల్లివని హహా జనంలో నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తోందికి ఈ జన్ బ్లోయద్ వాళ్ళ ఫోంటానని చెయ్యరా అట్ట హెల్ప్ ప్లీజ్ ఇరాఖీ చెప్పే సాపవి మొక్తి చేయమ్మా నన్ను టీస్ చేశారని మిమ్మల్ని కొట్టాడా ఎవడా వాడు ఇంత దీన్ని చూడొద్దా ఆడవడ నీకు కూడా తెలీదా యాక్చువల్లీ తెలీదు చూడొద్దా వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే కానీ ఎప్పుడు చూడలేదు రుక్మిణిదేవి శ్రీకృష్ణ పరమాత్మను కనీసం చూడనైనను లేదు కానీ নারদ మునింద్రుల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపము ఆయన యొక్క లీలా విశేషాలను స్వయానా తెలుసుకున్నటువంటి రుక్మిణిదేవి శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతగా ఆకర్షితురాలైందంటే అంటే కోయ్ భారీ నీతో కొంచెం మాట్లాడాలి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా మిమ్మల్ని చేసి చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్ తన పేరన్నా తెలుసా పేరు చెప్పు కొట్టరు కదండి తెలీదు